వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ ప్రకటించే అంచనాలు తప్పుతున్నాయా అంటే అవుననే సమాధానమే వస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని అధికార యంత్రాంగం ప్రకటించింది. కానీ మోస్తరు వర్షాలు తప్పితే భారీ వర్షాలు కురవలేదు. ఖరీఫ్ ఆరంభంలోనూ నైరుతి రుతుపవనాలు ముందస్తుగా వస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. కానీ ఆశించినంతగా వానలు పడలేదు. విత్తనాలు వేసుకుని ఎదురుచూసిన రైతులు వర్షాలు లేక నష్టపోవాల్సి వచ్చిందంటున్నారు. శాస్త్రీయ సమాచారం ఇవ్వాలంటున్న రైతుతో పాటు అంచనాలు తప్పుతున్న మాట వాస్తవమేనంటున్న వ్యవసాయ శాస్త్రవేత్తతో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
తెలంగాణ మాగాణంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. పత్తి, సోయ పంటలకు ప్రసిద్ధి పొందింది. పైగా వర్షాధారంపై ఆధారపడిన నేల. ఖరీఫ్ ఆరంభంలో అనుకూలమైన వర్షాలు లేకపోవడంతో రైతు నష్టపోవాల్సి వచ్చింది. తాజాగా కురుస్తున్న వర్షాలు పంటలకు ఏ మేరకు లబ్ధి చేకూరుతుంది, జరిగే ఫలితం ఏంటి లేదా జరగబోయే నష్టం ఏంటి అని చెప్పడానికి మనతో పాటు రైతు, ఒక వ్యవసాయ ప్రధాన శాస్త్రవేత్త ఉన్నారు. వాతావరణ శాఖ ప్రకటించినట్టుగా వానలు అనుకూలంగా ఉన్నాయా లేదా, ప్రస్తుతం పంటల పరిస్థితి ఎలా ఉంది?
వాతావరణ శాఖ వాళ్ళు ప్రకటించినటువంటిది మొదట్లో మాన్సూన్స్ వచ్చినాయి, వర్షాలు పడతాయని చెప్పి చెప్తే విత్తుకోవడం జరిగింది. ఇప్పటికి వచ్చేసరికి వాతావరణంలో కరెక్ట్గా రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలో మామూలుగానే వర్షాలు పడుతున్నటువంటిది కనబడుతుంది. రెడ్ అలర్ట్ ప్రకటించడం వల్ల ఎరువులు కానీ అది క్రిమిసంహారక మందులు కానీ వాడడంలో జాప్యం అనేటువంటి జరిగింది. ఆ జాప్యం వల్ల కొంత నష్టం కూడా జరుగుతుంది. అందుకనే కరెక్ట్గా శాస్త్రీయ ప్రకారంగా వాతావరణానికి సంబంధించినటువంటి చెప్పాలి. కానీ ఆ రకంగా కూడా మన జిల్లాలో లేదు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలనే ఇప్పటికి కూడా ఇంకా థర్టీ పర్సెంట్ పత్తి విత్త విత్తుకోలేదనేటువంటిది చెప్తున్నటువంటిది ఉన్నది. అందుకనే వాతావరణ శాఖ కరెక్ట్గా మనకు ఇన్ఫర్మేషన్ ఉంటేనే మనకు పంటలకు అనుకూలంగా మనం మందులు కానీ, క్రిమిసంహారక మందులు కానీ, కలుపు తీసుకోవడానికి కానీ అనేకమైనటువంటిది ఉంటుంది.
శాస్త్రీయ ప్రమాణాలకు లోబడి రైతులను అప్రమత్తం చేయాలా లేదా ఏదా సాగు పద్ధతిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో భాగంగా వాతావరణ శాఖ దానికి అనుగుణంగానే ప్రకటిస్తే తప్పు, కానీ తప్పుగా చేయాలని కాదు కదా. రైతాంగాన్ని వాతావరణ శాఖ తప్పుతో పట్టించడం కాదు కదా.
వాస్తవంగా ఇప్పుడు మనం ఇలా పంచాంగం కూడా చూసే వాళ్ళు ఉంటారు, పంచాంగాన్ని ఆధారపడి నమ్మే వాళ్ళు ఉంటారు. అది అది అశాస్త్రీయమైనటువంటిది. కానీ ఇది శాస్త్రీయమైనటువంటిది కదా. శాస్త్రీయమైన దాన్ని ఈ కాలంలో నమ్ముతారు రైతులు. అందుకని ఆ శాస్త్రీయంగా చెప్తున్నారు అనేటువంటి ఆలోచన వాతావరణ శాఖ వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారని చెప్పి పనులకు వెళ్లకుండా, ఎరువులు వేయకుండా, సరైనటువంటి గడ్డి తీసుకోకుండా, దౌర చేయకుండా కూడా ఉన్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది.
వాతావరణ శాఖ ప్రకటించిన దాని ప్రకారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన నష్టం ఏమనుకుంటారు?
ఒకటి ఫస్ట్ మొదట్లో ఖరీఫ్లో విత్తనాలు వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ నష్టపోయిండ్రు. అంటే ముందు మాన్సూన్స్ వచ్చినాయి, తొందరగానే వచ్చినాయి ఈసారి, అందుకని నమ్మి ఆ రకంగా విత్తనాలన్నీ కూడా భూమి చదును చేసుకుని విత్తనాలు వేసుకోవడం జరిగింది. అట్లా పదిహేను రోజులు గ్యాప్ వచ్చేసరికి ఉన్న విత్తనం పోయింది. తర్వాత మళ్ళీ ఒక వర్షం పడ్డది. ఒక వర్షం పడకనే మళ్ళీ దాన్ని చదును చేసుకొని విత్తనం వేయడం అనేటువంటి జరిగింది. అంటే ఈ పద్ధతిలో కాకుండా వాస్తవంగా ఎప్పుడు వస్తుంది అంటే చెప్తే ఖచ్చితంగా విత్తనాన్ని కూడా ఒక రెండు రోజుల ముందు వేసుకుంటే విత్తనం ఉంటుంది. పదిహేను రోజులలో విత్తనం చేనులో వేస్తే, పొలంలో వేస్తే ఆ విత్తనం అసలు పురుగులు తింటే లేకుంటే చెడిపోతుంది, లేకుంటే ఎండిపోయి పొట్టు వెళ్ళిపోయే ప్రమాదం అనేది ఉంటుంది. అందుకని ఫిఫ్టీ పర్సెంట్ పైననే నష్టం జరిగింది. తాజాగా మళ్ళా ఇప్పుడు రెడ్ అలర్ట్ ప్రకటించి అసలు వర్షాలు లేవు, నా ఉన్నదాన్ని మంచి చేసుకుందామంటే చేసుకోలేనటువంటి స్థితి.
ఇది ఒక అంటే రైతు ప్రతినిధి వాతావరణ శాఖ ప్రకటించిన దాని ప్రకారం అయితే రైతులకు కొంత ఎంతో కొంత మేలు చేయాలి. కానీ వాళ్ళు అశాస్త్రీయమైన విధానాల ద్వారా సమాచారం అందించడం ద్వారా రైతులకు మేలు చేయకపోగా కీడు జరుగుతుందనే భావన ఆయన నుంచి వ్యక్తమవుతుంది. మీరు వ్యవసాయ శాఖ ప్రధాన శాస్త్రవేత్త, మీ ముందర ఒక రైతు తన ఆవేదనను, బాధను వ్యక్తం చేశాడు. ఏ వాతావరణ శాఖ వాళ్ళు సరైన ప్రకటించకపోవడం వల్ల రైతులకు నష్టం జరిగిందని దీన్ని ఏ విధంగా చూస్తారు?
మనము వాతావరణ శాఖను పక్కన పెడితే ముఖ్యంగా మనం ఏంటంటే మా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయం నుండి మేము ఏమన్నామంటే, మీరు వర్షాలు కనీసము ఒక అరవై నుండి డెబ్బై ఎంఎం వర్షపాతం పడిన తర్వాతనే విత్తనాలు విత్తుకోండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ పొడిదుక్కుల్లో విత్తుకున్నట్టయితే అటు ఇటుగా వర్షాలు పడినట్టయితే విత్తనాలు మొలక మొలకెత్తడము, కొన్ని కొన్ని మొలక మొలకెత్తకపోవడము, కుళ్ళిపోవడం అనేది జరిగే అవకాశం ఉంది. ఇందాక రైతు చెప్పినట్టు ఏంటంటే ఎవరైతే ముందు విత్తుకున్నారో మధ్యలో అక్కడక్కడ అడపదడప వర్షాలు లేకపోవడం వల్ల సో దానివల్ల కొద్దిమంది రైతులు ఇబ్బంది పడడం అనేది జరిగింది. అలా కాకుండా ఎవరైతే అరవై నుండి డెబ్బై ఎంఎం వర్షపాతం పడిన తర్వాత విత్తుకున్నారో అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదైతే కనబడలేదు.
వాతావరణ శాఖ నైరుతి ఋతుపవనాలు ముందుగానే వస్తున్నాయని చెప్పి ప్రకటించారు. దానికి అనుగుణంగా వర్షాధారం మీద ఆధారపడిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విత్తుకోవడం సహజంగా జరిగింది. ఆ తర్వాత వర్షమే సుక్క లేకుండా నష్టం జరిగింది. ఇది ఒక వాతావరణ శాఖ ముందస్తుగా చెప్పడంలో శాస్త్రీయ లోపం ఉన్నదని అనుకోవాలి లేదా ఆయన అన్నట్టుగా?
శాస్త్రీయ లోపం అంటే ఇప్పుడు వాతావరణ శాఖ వాళ్ళు చెప్పినట్టు మొత్తం అంత అంతటా ఒకటేసారి వర్షాలు పడతాయని మనం అనుకోకూడదండి. ఇప్పుడు మనకేంటంటే మన రాష్ట్రంలో ముందుగా కొన్ని ప్లేసెస్లో వర్షాలు స్టార్ట్ అవడం అనేది జరిగింది వాతావరణ శాఖ వాళ్ళు చెప్పినట్టు. కానీ మన కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో, కరీంనగర్ జిల్లా జిల్లాల్లో వర్షాలు లేకపోవడం వల్ల సో దాన్ని మనం తప్పు పెట్టడానికి లేదండి. సో మనకేంటంటే కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలు పడ్డాయి, కొన్ని జిల్లాల్లో వర్షాలు పడలేదు. సో దీనివల్ల రైతులు కొద్దిగా ఇబ్బంది పడి ఉండొచ్చు. అందు గురించి ఏంటంటే మేము కూడా వ్యవసాయ పరిశోధన స్థానం నుండి అంటే చెప్పడం జరిగింది ఏంటంటే మంచి వర్షపాతం తడిన తర్వా పడిన తర్వాతనే విత్తనాలు విత్తుకోవడం విత్తండి అని చెప్పి చెప్పడం జరిగింది అన్నమాట.
ఈ రెండు మూడు రోజులలో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షం ఉంది.
దానికి అనుగుణంగానే అప్రమత్తంగా ఉండాలని చెప్పి అటు జిల్లా అధికార యంత్రాంగం అయితేనేమి ఇటు పోలీస్ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం చేసింది. కానీ చూస్తే వర్షమే లేదు. అంటే ఇది వాతావరణ శాఖ లోపం అనుకోవచ్చా లేదా అంచనా వేయడం తప్పనుకోవచ్చా? ఏమంటారు ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా?
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుండి కూడా మాకు అలర్ట్స్ వచ్చాయండి. ఆ అలర్ట్స్ ప్రకారం చూసినట్టయితే మన జిల్లాకు మాత్రం మామూలు రెయిన్ఫాలే ఉంది. అంటే గత నాలుగు రోజుల నుండి రెయిన్ఫాల్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా రెయిన్ఫాల్ ఉంది కానీ అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి దాంట్లో లేదండి. మామూలు వర్షమే పడుతుందని చెప్పారు. సో ఆ విధంగానే మనకు వర్షాలు పడ్డాయి కానీ భారీ వర్షాలు అయితే ఇక్కడ మనకి ఇక్కడైతే లేదు. ఆదిలాబాద్ జిల్లాలో రెయిన్ ఫేడ్ అంటే వర్షాధారితమే పంటలు కాబట్టి మరి మనకు రాబోయే ఈ ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో సరిగ్గా వర్షాలు లేకపోయినట్టయితే పంట దిగుబడులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. సో అలా కాకుండా మనము రైతులకు మంచి జరగాలనే కోరుకుందాము. ఎందుకంటే ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో కూడా మంచి వర్షాలు పడినట్టయితే ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది.
ప్రస్తుతం ఆ వాతావరణ శాఖ సమన్వయ లోపమా లేదా సమాచార లోపంతోనే కొంత ఇబ్బంది జరిగింది. ఇక వచ్చే రోజులలో ప్రకృతి సహకరిస్తే పంటలకు ఏ విధంగా నష్టం ఉండదనే అభిప్రాయం వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV News, ఆదిలాబాద్.